సీఎం Revanth Reddy Osmania University వెయ్యి కోట్లు కేటాయించారని మంత్రి Ponnam Prabhakar తెలిపారు. అదేవిధంగా ఉత్తర తెలంగాణలోని శాతవాహన యూనివర్సిటీకి వంద కోట్ల రూపాయలు కేటాయించాలంటూ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని శాతవాహన యూనివర్సిటీ వీసీకి మంత్రి పొన్నం సూచించారు. ఈ ప్రతిపాదనలు సీఎం దృష్టికి తీసుకువెళ్లి నిధులు కేటాయించాలని కోరుతామని పొన్నం చెప్పారు.
యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు మొన్న ఇచ్చిన మొత్తం డెబ్బై సైకిళ్ళను ఇస్తా ఉన్నారు. వారికి ఈ సందర్భంగా ఒక సూచన, ఈ మధ్య వెయ్యి కోట్లతోటి ఉస్మానియా యూనివర్సిటీకి అభివృద్ధికి ఇచ్చినప్పుడు Satavahana University అభివృద్ధికి కూడా ఒక వంద కోట్లతోటి ప్రతిపాదనలు చేయమన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి విజ్ఞప్తి చేసి, Satavahana University ఇదొక చారిత్రాత్మకమైన ఉత్తర తెలంగాణ కరీంనగర్లో విద్యార్థులకు మార్గదర్శిగా భవిష్యత్ సమాజాన్ని తయారు చేసేది కాబట్టి ఒక వంద కోట్ల ప్రణాళికలు తయారు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తాం. తప్పకుండా జిల్లా మంత్రులం అందరం కలిసి అది కూడా వంద కోట్లు శాతవాహన అభివృద్ధికి ముఖ్యమంత్రి గారిని అడిగేదానికి నివేదిక తయారు చేయమని చెప్పి వైస్ ఛాన్సలర్ గారిని కోరినాం.